Welcome to MAHA LEAKS NEWS. Visakha range D I G Gopinath Jatti ఆదేశాల మేరకు డ్రగ్స్ నిర్మూలనపై అవగాహన కల్పిస్తూ అభ్యుదయ సైకిల్ ర్యాలీ కొనసాగుతుంది. శ్రీకాకుళం నుండి ఇచ్చాపురం వరకు సాగుతున్న ఈ ర్యాలీకి Kothavalasa వద్ద సైకిల్పై వస్తున్న కానిస్టేబుల్కు సిఐ సిహెచ్ షణ్ముఖరావు ఘననివాళి పలికారు. ర్యాలీలో జిల్లా రేంజ్ డీఎస్పీ గోవిందరావు పాల్గొని యువతలో డ్రగ్స్ వల్ల కలిగే పరిణామాలు, ప్రమాదాలపై సందేశం ఇచ్చారు. మండలంలోని వివిధ కాలేజీలు, పాఠశాల విద్యార్థులు, యువత వేల సంఖ్యలో పాల్గొని మారక ద్రవ్యాలకు నో చెప్పాలని పిలుపునిచ్చారు.
డ్రగ్స్ ని డ్రగ్స్ కి దూరంగా, డ్రగ్స్ కి
పిల్లర్స్ ఎవరు? పిల్లర్స్ ఎవరు? పిల్లర్స్ ఎవరు? మరి పిల్లర్స్ అంటే మీరు స్ట్రాంగ్ ఉండాలా? స్ట్రాంగ్ ఉండాలి కదా మీరు. మరి ఉండాలంటే డ్రగ్స్ జోలికి పోకూడదు. Say no to drugs, say no to drugs. Okay.
క్రమశిక్షణగా వచ్చారో, మీ ఉపాధ్యాయులు ఎలా తెచ్చారో, మీరు యాజమాన్యంతో మళ్ళీ రిటర్న్ వెళ్ళేటప్పుడు కూడా సేఫ్ గా అదే డిసిప్లిన్ లో వెళ్ళాలి. ఇరెగ్యులర్ గా
డ్రగ్స్ అమ్మకం, కొనుగోలు చేసే వ్యక్తుల సమాచారాన్ని పోలీసుకు
One, two, three, four, five, six, seven, eight, nine, ten. Start rally. Ramesh banner పెట్టలేదు, మాట్లాడతారు. ర్యాలీ స్టార్ట్ అయిపోయింది, ర్యాలీ స్టార్ట్ అయిపోయింది. రమ్మనండి ఒకసారి, రమ్మనండి. దూరం నుంచి వచ్చారు కాబట్టి.